నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి KTR కొత్త వివాదంలో ఇరుక్కున్నారు. వాస్తవానికి ఆయన ట్విట్టర్ వేదిక ద్వారా స్పందించి నాకు ఆ ఉద్దేశం లేదని మహిళా లోకాన్ని చెప్పినప్పటికీ కూడా వివాదం అయితే చల్లారేలా కనిపించట్లేదు. పెద్ద ఎత్తున ఇవాళ మహిళా లోకమంతా బహిరంగంగానే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తుంది. మరోవైపు Congress పార్టీ నాయకులు ఊరూరా KTR దిష్టిబొమ్మలు దహనం చేస్తూ పెద్ద ఎత్తున ఇవాళ నిరసన కార్యక్రమాలు చెప్పి ఖచ్చితంగా క్షమాపణకి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అసలు వాస్తవానికి ఆర్టీసీ బస్సుల్లో మహిళలు బ్రేక్ డ్యాన్సులు, రికార్డ్ డ్యాన్సులు కూడా చేసుకోవచ్చు అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర దుమారాన్ని రేపై పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో KTR అనేక సందర్భాల్లో గతంలో నుంచి ఇప్పుడు దాకా కూడా అనేక సార్లు ఆయన కొంత ఇట్లా ఆవేశపూరితంగా మాట్లాడి పరువు పోగొట్టుకున్న సందర్భాలు ఎక్కువ శాతం ఉన్నాయి. అది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి నెగిటివ్ లేక నెట్టుతూ ఉన్నాయి. సో ఇప్పుడు తెలంగాణ భవన్లో స్టేషన్ ఘన్పూర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులతో KTR సమావేశమైనటువంటి సందర్భంగా ప్రభుత్వం పైన, Cm Revanth Reddy పైన కూడా ఆయన సీరియస్గానే విమర్శలు గుప్పించారు. ఆ క్రమంలోనే మహిళలకు సంబంధించినటువంటి ఉచిత బస్సు పథకం అమలు పైన కూడా చేసినటువంటి వ్యాఖ్యలు Congress నేతల ఆగ్రహానికి, మరోవైపు యావత్ తెలంగాణ మహిళా లోకానికి కూడా ఆగ్రహం తెప్పించింది. ఇందుకే ఆయన ఏమన్నారంటే, బస్సుల్లో అల్లం వెల్లుల్లిపాయలు కొంత గిల్లుకుంటే తప్పేముంది మంత్రి సీతక్క అంటున్నారు. అందుకే బస్సులు పెట్టారేమో మాకు తెలియదక్క, బస్సుల్లో మహిళలు కొట్టుకుంటుంటే సీతక్క కనపడడం లేదా, ఒక్కో మనిషికి ఒక్కో బస్సు పెట్టండి, బస్సులు పెంచిన తర్వాత అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు రికార్డ్ డ్యాన్సులు వేసుకోండి, మాకేంటి, అదనంగా బస్సులు పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నామంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీసినాయి. సో ఈ అంశం మీదే సీతక్క కూడా పెద్ద ఎత్తున ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. పెద్ద ఎత్తున ఫైర్ ఆమె కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేశారు. అవసరమైతే బస్సుల్లో బ్రేక్ డ్యాన్సులు, రికార్డ్ డ్యాన్సులు చేసుకోండి అంటూ చేసినటువంటి KTR వ్యాఖ్యలపైన సీతకు కూడా గరమైనటువంటి పరిస్థితి. అంటే మహిళలు పట్ల అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి KTR తీరును ఆమె ఖండించారు. మహిళల పట్ల KTR చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరంగా ఉన్నాయంటూ కూడా ఆమె చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు మీ తండ్రి గారు మీకు నేర్పినటువంటి గౌరవ సంస్కారం ఇదేనా అంటూ కూడా KTRని నిలదీశారు. ఆడపడుచులంతా బ్రేక్ డ్యాన్సులు చేస్తున్నారా మీ ఇంట్లో అంటూ కూడా ఆమె నిలదీసి బేషరతుగానే KTR తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలంటూ కూడా సీతక్క డిమాండ్ చేశారు. ఇంకా వాస్తవానికి కూడా ఆడవాళ్ళను కించపరిచే విధంగా బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి అనడం పైన మీ బుర్రలో ఉన్నటువంటి ఒక బురదకు నిదర్శనం. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్లో క్లబ్బులు, పబ్బులు, బ్రేక్ డ్యాన్సులు ఎంకరేజ్ చేసినటువంటి చరిత్ర మీది. మహిళలు ఆర్థికంగా ఎదగాలని, మహిళల కోసం సంక్షేమ పథకాలని అమలు చేస్తున్నాం Congress ప్రభుత్వం తరఫున. అందులో భాగంగానే పేద మహిళలకు రవాణా భారాన్ని తగ్గించేందుకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తున్నాం. అయితే వాస్తవానికి మేము ఏం సంక్షేమ పథకాలు తీసుకొచ్చినా కూడా మీకు నచ్చట్లేదు, వారిని బ్రేక్ డ్యాన్సులు వేసుకోమనడం దుర్మార్గం అంటూ కూడా సీతక్క ఫైర్ అవుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరోవైపు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా Congress పార్టీ KTR దిష్టి బొమ్మలు తగ్గడానికి నిరసనలకు పిలుపునిచ్చి పెద్ద ఎత్తున ఆందోళనలు ఓ పక్క మిన్నంటుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అనేక సెంటర్లో ఇవాళ నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఈ అంశంలోనే KTR దిగొచ్చారంటూ కూడా కొంత ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. నాకు అట్లాంటి ఉద్దేశాలు ఏం లేవంటూ కూడా ఆయన ట్వీట్లో పేర్కొన్నారు. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా మహిళా లోకం కొంత తగ్గే పరిస్థితి లేదు. ఇదే అంశం పైన మరోవైపు మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచేలా కూడా చేసినటువంటి KTR వ్యాఖ్యలపైన తెలంగాణ మహిళా కమిషన్ కూడా సుమోటోగా తీసుకుంది. మహిళల పట్ల KTR అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టుగా మహిళా కమిషన్ ఆక్షేపించింది. ఈ మేరకు ఎక్స్లోనే నేరెళ్ల శారద ఎవరైతే మహిళా చైర్పర్సన్ ఉన్నారో ఆమె స్పందించి విచారణ జరపాలంటూ కూడా ఈ వ్యాఖ్యలపైన ఆమె ఆదేశించింది. మరోవైపు సీతక్క కూడా KTR పైన ఫైర్ అయినటువంటి సందర్భాల్లో సీతక్కతో పాటుగా మరోవైపు మహిళా నాయకురాలందరూ కూడా ఇవాళ సీరియస్గానే KTR స్పందిస్తున్నారు. ట్విట్టర్ ద్వారా క్షమాపణలు చెప్పినా ఉపయోగం లేదు, బహిరంగ క్షమాపణ డిమాండ్ చేస్తున్నారు. Congress పార్టీ నాయకులు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి బండ్రు శోభారాణి ఏమన్నారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
KTR నిన్న ఫ్రీ బస్సు మీద చేసినటువంటి కామెంట్స్ ను Congress పార్టీగా ఖండిస్తా ఉన్నాము. KTR ట్విట్టర్లో క్షమాపణ కోరడం కాదు, పొరపాటు జరిగిందని చెప్పేసి మాట్లాడినాడు. KTR బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి Congress పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ ఒకవైపు రైతులకు 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15th రోజు జరిగింది. దాన్ని చూసి ఓర్వలేనటువంటి వాళ్ళు ఇష్యూను డైవర్ట్ చేయడం కోసం ఒకవైపేమో అనేక రోజులుగా గవర్నమెంట్ Congress పార్టీ ప్రభుత్వము ఎప్పుడైతే మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పేసి అనౌన్స్ చేశామో ఆ రోజు నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు KTR ఫ్రీ బస్సు మీద అక్కసు వెలగక్కుతూనే ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, లాస్ట్ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి మీరు ప్రభుత్వ వెహికల్లలో, ప్రభుత్వ వాహనాలలో తిరగలేదా? మీరు ప్రభుత్వ సదుపాయాలని ఉపయోగించుకున్నారు. ఇవాళ మహిళలకు అవకాశం కల్పిస్తే, ఒక ఫ్రీ బస్సు అవకాశం కల్పిస్తే కనీసం మీకు చూడడానికి కూడా ఇష్టం అనిపించట్లేదు. చూసి ఓర్వలేని తరంతోనే ఇవాళ మహిళల మీద ఇట్లాంటి కామెంట్ చేస్తా ఉన్నారు. బస్సులలో మనం చూస్తా ఉన్నాం, అనేక అనేక సంవత్సరాలుగా మేము కూడా చూసినాం, ఆర్టీసీ బస్సులో వెళ్తున్నటువంటి ఉద్యోగస్తులు ఒకవేళ ఇంటికి పోయిన తర్వాత సమయాభావం వల్ల పనులు చేసుకునేటువంటి వాళ్ళు బస్సులలో కూర్చొని చిక్కుడుకాయలు దించుకున్న సందర్భాలను చూసాము. ఏదైనా పనులు చేసుకుంటే చేసుకున్నారేమో, ఇతరులకు ఆటంకం జరగకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటే వాళ్ళ ఆడవాళ్ళు చేసే పనులను చులకన చేస్తా ఉన్నాడు. మరి నువ్వు పొద్దున్న లేస్తే ట్విట్టర్ మీద కూర్చుంటావు, మరి నిన్నేమనాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే నువ్వు వెహికల్లో పోతున్నప్పుడు ఫోన్ చూసుకోవచ్చు, ట్విట్టర్ వాడుకోవచ్చు, ఇంట్లో కూర్చున్నప్పుడు ట్విట్టర్ వాడుకోవచ్చు. అంటే నీకు పని పాట లేకుండా నువ్వు ట్విట్టర్ మీద కూర్చుంటావు. అదే మహిళలు సమయాభావం వల్ల ఏదైనా చిన్న చిన్న పనులు బస్సులలో కూర్చొని వాళ్ళకి ఇతరులకు ఇబ్బంది జరగకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటే ఇవాళ నువ్వు ఓర్వలేకుండా మాట్లాడుతూ ఉన్నావు. KTR నువ్వు బహిరంగంగా మహిళలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఇవాళ రాష్ట్రంలో ఒకవైపు రైతు రుణమాఫీ జరిగింది, ఇంకోవైపు ఫ్రీ బస్ ఇస్తా ఉన్నాం, ఇంకోవైపు 500 రూపాయలకే ఇవాళ సిలిండర్ ఇస్తా ఉన్నాం, ఇంకోవైపు 200 యూనిట్ల కరెంటును ఇవాళ ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఇట్లా ఒకటి తర్వాత ఒకటి ఇవాళ ప్రజలకు ఉపయోగపడే పథకాలు ఏవైతే మేము 6 గ్యారంటీలు అన్నామో 6 గ్యారంటీలలో ఇంప్లిమెంటేషన్ మొదలుపెట్టిన తర్వాత ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా జీరోకి వచ్చింది. ఇక వాళ్ళు ఈ బీఆర్ఎస్ పార్టీ మనుగడ కొనసాగదని చెప్పేసి గ్రహించి ఆ ఫ్రస్ట్రేషన్ లో ఇవాళ మొత్తం మహిళా లోకం మీద విరుచుకుపడతా ఉన్నారు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, నువ్వు ట్విట్టర్ ద్వారా క్షమాపణ కోరడం కాదు, బహిరంగ క్షమాపణ మహిళా లోకానికి చెప్పాలి. గతంలో కూడా నువ్వు చూసినావు, గతంలో మీ నాయన చీప్ లిక్కర్ తీసుకొస్తాను ఈ రాష్ట్రంలో తీసుకొస్తే ఆడవాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి చీపురు గట్టలతోని సమాధానం చెప్తాం, చీప్ లిక్కర్ వస్తాయని చెప్పేసి అందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసిన తర్వాత చీప్ లిక్కర్ ఆ రోజు వెనక్కి తీసుకున్నాం. ఇవాళ కూడా అంతే. ఒకవేళ నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే మాత్రం తప్పకుండా ఆడవాళ్ళ చేతులలో చెప్పు దెబ్బలు తింటావని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాను. క్లబ్బుల గురించి KTR అలవాటు. పొద్దున లేస్తే 10 సంవత్సరాలుగా మీరు చేసింది అదే పని కదా. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దయనీయ స్థితిలో తీసుకొచ్చి పెట్టినారు. ఎక్కడ చూస్తే అక్కడ మొత్తం లిక్కర్ మాల్స్ తీసుకొచ్చినారు, ఎక్కడ చూస్తే అక్కడ డ్రగ్ మాఫియా తీసుకొచ్చినారు. అందుకే ఇవాళ క్లబ్బుల గురించి, క్యాబరే డాన్స్ల గురించి ఇవాళ KTR మాట్లాడుతున్నారు. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఈయన చేసిన పని అదే కదా. అందుకే ఇవాళ ఆయన లాగానే ఇవాళ ఇతరులు కూడా ఉంటారని చెప్పేసి భావిస్తున్నాడేమో. ఇది మంచి పద్ధతి కాదు. ఆ తెలంగాణ రాష్ట్రంలో మీరే మాట్లాడినారు అనేక సార్లుగా, తెలంగాణ రాష్ట్ర మహిళలంటేనే సమ్మక్క సారక్క చాకలి ఐలమ్మ రాణి రుద్రమదేవి వారసులు, గుర్తుపెట్టుకో మిస్టర్ KTR. ఇంకొకసారి మహిళల గురించి తక్కువ అంచనా వేసి మాట్లాడినా, మహిళల పనుల మీద కానీ మహిళల గురించి కానీ చులకన భావంతో చూసినా మంచి పద్ధతి కాదని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
సో ఇది KTR వరుసగా చేసినటువంటి వ్యాఖ్యలు పరంపర కొనసాగుతుంది, దుమారం తీవ్రతరంగా మారుతుంది. మరోవైపు గతంలో కూడా KTR ఇట్లాగే కామెంట్లు చేసి అనేక సందర్భాల్లో నేలకు ఖర్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. వాస్తవానికి KTR చేసినటువంటి వ్యాఖ్యలన్నీ వాళ్ళ బుమరంగ్ అవుతున్నాయి. గతంలో ఎన్నికల ముందు కూడా ఇతర వ్యాఖ్యలు చేసి తిప్పికొట్టినటువంటి నేపథ్యంలో తాజాగా చేసినటువంటి KTR వ్యాఖ్యలు కూడా ఇవాళ ఆయనకి ఆయన పార్టీకి కూడా పెద్ద ఎత్తున నష్టం వాటిల్లేలాగా స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.